ఇవాళ అయితే మనము పల్లీలతోన బర్ఫీ అయితే చేసేసుకుందామండి. కళాయి అయితే వేడైందండి, ప్యాను. పల్లీలు అయితే వేసేసుకుందామండి. హాఫ్ కిలో పల్లీలు. బాగా డీప్ ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకుందాము గోల్డ్ కలర్ వచ్చే వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగుతూనే ఉండాలి. ఇంకా ఇంకా బాగా వేగాలి. మొత్తం వేగిన తర్వాత
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా భార్య పల్లీలు తినడానికి పిల్లలకి ఏదైనా బలంగా చేసి పెట్టంటే పల్లీ బర్ఫీ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. చూద్దామండి, నేను లేకున్నట్ల వీడియో చేస్తూ ఉంది. కాకపోతే మా ఆవిడికి వాయిస్ సరిపోవడం లేదండి, నా గొంతు రావడం లేదు. ఎంతైనా మీరు మాట్లాడితేనే కదా మాకి మా సబ్స్క్రైబర్లకి చాలా బాగుంటుంది ఫన్నీగా అని మళ్ళీ పిలిచిందండి. నేనైతే రానన్నాను, ఇంకా తప్పుదన్నట్లు వచ్చేసాను. ఇంకా మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు అంతేగా అని కూడా వాడాలి మనము. ఆవిడ చెప్పిన తర్వాత ఎంతమంది మీరు అంతేగా అనేవాళ్ళు ఉన్నారో కామెంట్స్ పెట్టండి. ఏమనుకో, పల్లీలు అయితే బాగా ఎంచుకోవాలి. చెప్పండి మేడం, పల్లీలు ఈ పల్లీలతో ఏం చేయబోతున్నారు?
పల్లీలు బాగా వేయించుకోవాలి. బర్ఫీ.
పల్లీలు బర్ఫీ తినడం వల్ల ఉపయోగాలు ఏంటి?
కాల్షియం పెరుగుతుంది, బ్లడ్ పెరుగుతుంది,
కాల్షియము, బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పెరుగుతూ ఉంది,
ఐరన్,
ఐరన్, పోషకాలు అన్నీ దీంట్లో పుష్టంగా ఉంటాయి.
ప్రోటీన్.
మన బెల్లంలో వచ్చేసి ఐరన్ ఉంటుంది. ఎముకలకి కాళ్ళు నొప్పులకి మంచిగా బాగా పనిచే బ్లడ్
ఎస్పెషల్లీ పిల్లల కోసం కానీ మా ఆయన కాలం చేస్తున్నాను అంతే.
అదేం కాదులేండి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఉదయాన్నే లేచి ఈ పల్లీలు బర్ఫీలు, మా సైడ్ అంటే శనక్కాయలు బర్ఫీ అంటారు, మళ్ళీ మీ సైడ్ పల్లి బర్ఫీ అంటారు, ఏమంటారు కామెంట్స్ పెట్టండి. ఈ పల్లి బర్ఫీలు అండి ఇవి చేసుకొని తిన బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కానీ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. చాలా బాగుంటాయండి పల్లి బర్ఫీలు. పిల్లలు కూడా ఉదయాన్నే పొద్దున్నే ఒకటి ఒకటి ఇస్తే బాగుంటాయి.
ఏమోనండి, నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేసింటే ఫెయిల్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఎట్లా వస్తుందో చూడాలి.
చూద్దామండి. బాగా ఎంచుకొని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏందో చూపిస్తాము. ఇలాగా గోల్డెన్ కలర్లో బాగా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలు స్లిమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలు వేయించుకోవాలి మాడిపోకుండా. ఇలాగ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ పల్లీలు తీసేసిన తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని దీనిపైన బెల్లం పాకం పట్టుకున్నాం. కరెక్టా మేడం? ఆ పల్లీలు అయితే పొట్టు తీయడానికి పొట్టు తీసుకున్న తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. అవి ఇలా బెల్లాన్ని బాగా ప్యాన్లో వేసుకోవాలి, బాగా పాకం పట్టాలి.
Glass water, half glass water.
ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలంట. వాటర్ అండ్ ప్లస్ నీళ్ళు రెండు మిక్స్ చేసుకోవాలి. ఇలాగైతే బెల్లం పాకం బాగా మరిగించుకోవాలి. అలాగ బెల్లం కాగిన తర్వాత మనం అంతా వడగట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో బెల్లంలో రాళ్ళు ఏమైనా కచర ఉన్నా కానీ అక్కడే అయిపోతుంది. దీనిపైన వేసుకొని కడాయిలోకి తీగ పాకం వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా అయితే బాగా మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు బాగా పల్లీలు అయితే ఇలా పొట్టు తీసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే అర్ధ కేజీ పల్లీలకి పావు కిలో బెల్లం తీసుకున్నాము. మీకైతే ఎంత నచ్చితే అంత బెల్లం మీ తీపి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ వేస్తున్నారండి. ఉడికిన తర్వాత బాగా మంచి సుగంధ వాసన రావడానికి టేస్ట్ బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ పల్లీలు వేసేస్తున్నామండి. అలా పల్లీలు వేసుకోవడము. పాకం అయితే రెడీ అయిపోయింది. మిక్స్ చేసుకోవడము వేద్దామండి. తెల్ల నువ్వులు ఉంటే అలాగ తెల్ల నువ్వులు వేసేసుకుందామండి. చాలా బాగుంటుంది తెల్ల నువ్వులు వేస్తే టేస్ట్. అలా మిక్స్ చేసుకున్నామండి అంతా. అలా అంతా నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని అలా పెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుందండి. మా ఇంటి పక్కల హౌస్ వర్క్ అయితే జరుగుతూ ఉంది, దాని సౌండ్లు వస్తూ ఉన్నాయి వీడియో తీసేటప్పుడు. అలా బాగా నువ్వులు, శనక్కాయ విత్తనాలు మరి బెల్లం పాకంలో వేసి అలా కలుపుకొని అలా బాగా తిప్పేసుకోవాలి. చెప్పండి మేడం, తమరు చెప్తే కదా. మా ఆవిడైతే ఎక్కువ మాట్లాడుతుందండి. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. దీన్ని దించుకొని ఇంకా ఉంటలన్నా బర్ఫీలన్నా మన ఇష్టం ఏదైనా చేసుకుందాము. దించుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఉంటలో అయితే బర్ఫీలను చేసుకోవచ్చు. అంతా ఇలా దీంట్లో వేసేసుకొని పీసులు పీసులుగా కట్ చేసుకోవడం.